నమస్తే, welcome to Prime Health. ఈ మధ్య చాలా మంది సంతానలేమి సమస్యలతో బాధపడుతున్నారు. వాటి కారణాలేంటి, ప్రెసెంట్ అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ ఏంటి వివరించడానికి ఆ, లైవ్లో ఉన్నారు అంకురా హాస్పిటల్స్ నుంచి ఫర్టిలిటీ కన్సల్టెంట్ డాక్టర్ ప్రత్యూష రెడ్డి గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాల కోసమైనా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఎస్, అసలు ముందుగా yes
నేను doctor Pratyusha, fertility consultant at nine M Fertility by Ankura Hospital, L B Nagar అండి.
ఓకే డాక్టర్ గారు, అసలు ముందుగా దంపతుల్లో సమస్య ఉందని ఎప్పుడు గుర్తించాలి? సంతాన సాఫల్య కేంద్రాన్ని ఎప్పుడు సందర్శించాలి?
ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజుల్లో మనకు సంతానలేమి సమస్య చాలా ఎక్కువగానే వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఆధునిక శైలిలో చాలా మంది కెరియర్ ఓరియంటెడ్, లేట్ మ్యారేజెస్, ఈ కారణాల వల్ల సంతానం అనేది పోస్ట్పోన్మెంట్ అనేది మనం ముఖ్యంగా చూస్తూనే ఉన్నాము. సో ముఖ్యంగా ఏ కపుల్ అన్నా ఇన్ఫర్టైల్ కపుల్ అని మనం ఎప్పుడు దాన్ని అనుకుంటామంటే అండి, ముఖ్యంగా పెళ్ళైన వన్ ఇయర్ వరకు అందరూ కూడా న్యాచురల్ గా ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటారు. మరి ఏ బ్యారియర్ మెథడ్స్ కూడా లేకోకుండా పెళ్ళైన వన్ ఇయర్ వరకు న్యాచురల్ గా ట్రై చేసి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే దాని వాళ్ళని ఇన్ఫర్టైల్ కపుల్ గా మనము ఆ, ఉద్దేశించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఏజ్ థర్టీ ఇయర్స్ లోపలైతే కనుక మీరు పెళ్ళైన వన్ ఇయర్ వరకు న్యాచురల్ గా ట్రై చేసి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే మీరు డెఫినెట్ గా ఒక ఫర్టిలిటీ కన్సల్టెంట్ ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. అదే మరి మనకి ఆడవాళ్ళలో ఏజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్కువగా పైబడి ఉన్న, ప్రీవియస్ మిస్క్యారేజెస్ ఉన్నా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తో any medical disorders like thyroid problems, P C O S problems, మరి మగవాళ్ళల్లో స్పర్మ్ కౌంట్ ఏమన్నా డిఫెక్టివ్ ఉన్నా కూడా మనము ముప్పై ఐదేళ్ల పైబడి వాళ్ళు ఆరు నెలల లోపే మరి ఫర్టిలిటీ ఫర్టిలిటీ కన్సల్టెంట్ ని కనుక సంప్రదిస్తే మనకి ప్రాబ్లం తొందరగానే మనము నిర్ధారించుకొని దానికి సొల్యూషన్ చూసుకొని బెటర్ రిజల్ట్స్ అనేవి మనము చూసుకోవచ్చండి.
ఓకే డాక్టర్ గారు, అసలు ప్రాబ్లం విషయానికి వస్తే నిజంగా ఆడవారిలోనే ఎక్కువ లోపం ఉంటుందా, లేదు అదేమన్నా ఒక అపోహ మాత్రమేనా?
డెఫినెట్ గా అది అపోహనే అనుకోవచ్చండి. మనం ఈ ఈ WHO మనము ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ కూడా మనము ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ని మనం నిర్ధారించుకునే సమయంలో ఆడవాళ్ళలో ఫార్టీ ప్రా ఫార్టీ ఫార్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ మనం గమనిస్తే ఈ మధ్య కాలంలో మగవాళ్ళల్లో కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఇద్దరిలో కలిపి ఒక ట్వంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ కూడా మనం గమనిస్తూ ఉన్నాము. సో ఉట్టి ఆడవాళ్ళల్లో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనుకుంటే మాత్రం అది డెఫినెట్ గా అపోహేనండి.
ఓకే, ఆ, అలాగే ఇప్పుడు బేసిక్గా ఐవీఎఫ్ అని వింటూ ఉంటాం కదా ట్రీట్మెంట్లో. సో ఐవీఎఫ్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, అది ఎంతవరకు సేఫ్ అంటారు?
ఎస్ ఎస్ ఐవీఎఫ్ అంటే ముఖ్యంగా it is in vitro fertilization అండి. సో ముఖ్యంగా ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే అందరిలో కూడా ఫర్టిలైజేషన్ అనేది బాడీలోనే, అంటే ఒక స్పర్మ్ అంటే మగవాళ్ళల్లో వీర్య కణాన్ని స్పర్మ్ అంటాము, ఆడవాళ్ళల్లో మనము ఎగ్ని అండాన్ని మనం ఊసైట్ అంటాము. So when a sperm and oocyte gets fertilized, it forms an embryo and and it has to come and implant in the uterus అండి. Then only a pregnancy is possible. మరి ఈ మగవాళ్ళల్లో ప్రాబ్లం ఉన్నా ఆడవాళ్ళల్లో ప్రాబ్లం ఉన్నా కూడా అది పిండం ఫామ్ అయ్యే కెపాసిటీ లేకపోయినా, అది ఇంప్లాంట్ అయ్యే కెపాసిటీ లేకపోయినా కూడా ఈ ప్రెగ్నెన్సీ అనేది పాసిబుల్ కాకపోయిన వాళ్ళకి మనం ఐవీఎఫ్ పద్ధతి ద్వారా, అంటే ఈ స్పర్మ్ వీర్య కణాన్ని ఈ ఊసైట్ ఏదైతే ఎగ్ని బయటికి తీసి ల్యాబ్లోనే మనం దాన్ని ఇన్ విట్రో ఫర్టిలైజేషన్, ఈ మధ్య ఇక్సీ అనే ఒక ప్రొసీజర్ చేస్తున్నారు. ఇంతకుముందు ఐవీఎఫ్ అంటే ఒక డిష్లో ఎగ్ వదిలేసి స్పర్మ్స్ అన్ని కూడా వదిలేస్తే ఆ స్పర్మ్ తనంతట తానే వెళ్ళి ఎగ్ని ఫర్టిలైజ్ చేసుకునేది. న్యాచురల్గా కూడా బాడీలో అదే ప్రొసీజర్ అవుతుంది. But today nowadays we're doing I C S I. ఈ ఫర్టిలైజేషన్ రేట్ని అధిగమించాలని స్పర్మ్ని తీసుకొని మనమే ఎగ్ లోపలికి ఇంజెక్ట్ చేసి బయట మరి పిండాన్ని తయారు చేసి ఆ పిండాన్ని గర్భసంచిలో అమర్చుకుంటే గనక మనకి ఈ ఫర్టిలైజేషన్ ప్రాసెస్ అంతా కూడా ల్యాబ్లో అవుతుంది కాబట్టి we're sure this this embryo is good అని అప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకుంటే గనక మనకి ఈ బ్లాక్డ్ ట్యూబ్స్ ఉన్న వాళ్ళకి, ఈ ఎగ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళకి, ఈ మంచి పిండం ఫామ్ అవ్వని వాళ్ళకి ఈ ప్రొసీజర్ అనేది అడ్వాంటేజెస్గా ఉంటుందండి. ఈ మీరు అడిగిన ఇంకో ప్రశ్న ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ఇది సేఫ్ అయినా కాదా? డెఫినెట్గా సేఫ్ అండి. We do it under modern technology. మీకు చాలా మంది అడుగుతూ ఉంటారు ఐవీఎఫ్ బేబీస్కి ఏమన్నా ఇబ్బందులు ఉండొచ్చా అని. లేదండి, నార్మల్గా బేబీకి ఏదన్నా జన్యులోపాలు వచ్చే ఛాన్సెస్ ఉంటే పేరెంట్ పేరెంట్ జీన్స్ వల్ల కానీ అలాగే ఆ అంత రిస్కే ఉంటుంది బేబీస్కి. కానీ ఐవీఎఫ్ చేసుకున్న పద్ధతి ద్వారా వల్ల మనకి ఏమన్నా బేబీస్కి రిస్క్ ఉంటుందా అంటే అది కూడా అపోహనే అనుకోవచ్చండి.
ఓకే, అంటే ఆల్రెడీ దంపతులు ఇలాంటి సమస్యతో సఫర్ అవుతున్నప్పుడు ఒక ట్రామాలో ఉంటారు. సో వారికి ఎలాంటి కౌన్సిలింగ్ అందిస్తారు?
డెఫినెట్ గానండి. ఈ ఈ మదర్హుడ్ అనేది రేస్ కాదండి. It is a very much emotional and ఇప్పుడు ఒక ఫిజిషియన్ దగ్గరికి వెళ్తే డెఫినెట్ గా వాళ్ళు పారాసిటమాల్ రాస్తారు, ఇంకో టాబ్లెట్ రాస్తారు, తగ్గిన తర్వాత ఓకే అనుకుంటారు. కానీ మా దగ్గర ఎస్పెషల్లీ ఐవీఎఫ్ కి వచ్చిన ఏదైనా సంతానలేమి సమస్యతో వచ్చిన వాళ్ళు they are emotionally more connected to us అండి. So we counsel them in a way that you know ఇది ఎండ్ ఇది ఎండ్ ఆఫ్ the story కాదు. నేను అందరికీ ఒకటే చెప్తుంటానండి, ఆ గర్భం కోల్పోవచ్చు కానీ మీ ఆశని మాత్రం మీరు ఎప్పుడు కోల్పోవద్దు. We have to try for pregnancy. We keep telling ఇప్పుడు ఉన్న మోడర్న్ టెక్నాలజీతో అండి, ఈ ఎగ్ రిజర్వ్ తక్కువ ఉన్నా స్పర్మ్ తక్కువ ఉన్నా కూడా we have so many technologies that you know we can have a good pregnancy, we can give them a good pregnancy అండి. సో మేము ఆశని కల్పిస్తూ ఉంటామండి.
సో అసలు ఇందులో మేల్ అండ్ ఫీమేల్ ఫ్యాక్టర్స్ తీసుకుంటే ఎలా ఉంటాయి?
మేల్ ఫ్యాక్టర్స్ అయితే కనుక definitely we have to see sperm అండి.
ఓకే
స్పర్మ్ లో మనకి కౌంట్ ఉంటుంది. సో WHO criteria ప్రకారంగా మనం ఫిఫ్టీన్ మిలియన్ కౌంట్ అన్నా ఉండాలి మేల్ సీమెన్ అనాలిసిస్ లో ఇచ్చినప్పుడు. అండ్ then motility చూస్తాము. So thirty two percent motile sperms అన్నా ఉండాలి, because the the sperm should reach the tube అండి. అండ్ దాని తర్వాత మార్ఫ మార్ఫాలజీ, స్పర్మ్ కి హెడ్, నెక్, టైల్ అన్ని ఉంటాయి. కొంతమందికి head defects, tail defects, mid piece defects గమనిస్తూ ఉంటాము. సో మా మైక్రోస్కోప్ కింద పెట్టి చూసినప్పుడు ఫోర్ పర్సెంట్ స్పర్మ్స్ అన్నా కూడా మనకి నార్మల్ గా మనము చూడగలిగి ఉండాలి. సో ఈ మేల్ ప్రాబ్లమ్స్ లో ఉన్న ఉన్నప్పుడు కొంతమందికి మనకి యాజ్ అంటే కొంతమందికి కౌంట్ తక్కువ ఉండొచ్చు. అంటే మనకి ఆలిగోస్పర్మియా అన్నా గమనిస్తుండొచ్చు. మొటిలిటీ తక్కువ ఉన్న వాళ్ళని టెరాటోసూస్పర్మియా అంటాము. మార్ఫాలజీ మార్ఫాలజీ తక్కువ ఉన్న వాళ్ళని టెరాటోసూస్పర్మియా, మొటిలిటీ తక్కువ ఉన్న వాళ్ళని ఆస్థెనోజూస్పర్మియాగా మనము రిపోర్టెడ్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాము. సో వీళ్ళకి మైల్డ్ మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీయా, సివియర్ మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీయా, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఫీమేల్లో కూడా we see several factors like uterine factor ఉందా, ట్యూబల్ ఫ్యాక్టర్ ఉందా, మరి ఒవేరియన్ రిజర్వ్ ఎలా ఉంది చూసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ మేల్ పార్ట్నర్ని కూడా ఎవాల్యుయేట్ చేసి దానికి తగ్గ ట్రీట్మెంట్ మనం చెప్పాల్సిన అవసరం ఉంటుందండి.
ఓకే డాక్టర్ గారు, అసలు ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న టెక్నాలజీ ఎలా ఉంది? అంటే సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంది?
సక్సెస్ రేట్ అన్నది అగైన్ మనం మాట్లాడుకున్నట్టయితే అది ఏజ్ మీద, ఒవేరియన్ రిజర్వ్ మీద, సీమెన్ పారామీటర్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. సపోజ్ ఒక ముప్పై ఏళ్ల ముప్పై నుంచి ముప్పై ఐదు ఏళ్ల లేడీ వచ్చినప్పుడు తన సక్సెస్ రేటు, ముప్పై ఐదు నుంచి నలభై వచ్చిన లేడీ సక్సెస్ రేటు చాలా డిఫర్ డిఫర్గా మనం మాట్లాడుకోవచ్చు అండి. ఎందుకంటే the egg quantity కానీ క్వాలిటీ కానీ విత్ ఏజ్ it diminishes అండి. ఏజ్ తక్కువగా ఉంటే not only the quantity diminishes అంటే especially the aneuploidies will increase. So the success rate will always depend on the age of the partners, especially the female age is more taken into account అండి.
ఓకే, అసలు జనరల్గా ఎలాంటి టెస్టులు చేస్తారంటే విడివిడిగా చేయించుకోవాలా, దంపతులు ఒకేసారి చేయించుకోవాలంటారా టెస్టులు?
డెఫినెట్లీ అండి. When couple is walking into the fertility clinic, we usually make a fertility assessment అండి. అంటే ఇద్దరికి గాను మేము ఎవాల్యుయేట్ చేసా చేస్తామండి. అంటే ఫీమేల్లో we definitely, as you said, ovarian reserve, తనకి ఎగ్స్ బాగున్నాయా లేదా, ట్యూబ్స్ మరి పేటెంట్ గా ఉన్నాయా లేదా, యూట్రస్ లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అంటే ఏదైనా ఫైబ్రాయిడ్స్ కానీ, పాలిప్స్ కానీ, సెప్టమ్స్ కానీ, అడ్డుగోడలు కానీ ఏమన్నా ఉన్నాయా చూసుకోవాలి మనం ఫస్ట్. ఇవన్నీ బాగుంటే కనుక మరి స్పర్మ్ పారామీటర్స్ కూడా బాగున్నాయా లేదా అని చూసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అన్ని బాగుండి, ఏజ్ తక్కువ ఉండి, ఓవేరియన్ రిజర్వ్ బాగుంది, స్పర్మ్ పారామీటర్స్ బాగున్నాయి, ఏజ్ తక్కువ ఉంది అనుకుంటే we can go step by step అండి. ఫస్ట్ అసలు ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా చూసుకుంటాము. ఎగ్ రిలీజ్ అవుతుంది టైంకి, అంటే ఆ టైంలో కలవమని చెప్తాము. లేదంటే నెక్స్ట్ అసలు ఎగ్గే రిలీజ్ కావట్లేదంటే ఓవ్యులేషన్ ఇండక్షన్, అంటే ఎగ్ పెరిగేందుకు కానీ రప్చర్ అయ్యేందుకు కానీ మెడిసిన్స్, ఇంజెక్షన్స్ పెడతాము. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్, ఒకవేళ ఫీమేల్ పార్ట్నర్కి కొంచెం మైల్డ్ మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ ఉంది, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ, ఇవన్నీ ట్రై చేసి కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదంటే ఐయుఐ అనే ప్రొసీజర్ మేము సజెస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఐయుఐ కూడా several attempts like more than more than three cycles of I U I is not suggested అండి. మరి ఒక two to three attempts of I U I fail అయిన తర్వాత మరి we have to look into the other parameters, అంటే ఎగ్ మార్ఫాలజీ ఎలా ఉందో అని చెక్ చేసుకోవటానికి ఐవీఎఫ్ అనే ప్రొసీజర్ అప్పుడు మనము సజెస్ట్ చేయటం జరుగుతుందండి.
ఓకే, కౌన్సిలింగ్ తర్వాత ఇంకా ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి వస్తే ముందు కానీ ట్రీట్మెంట్ తర్వాత కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
జాగ్రత్తలు అంటే డెఫినెట్గా we suggest everybody to maintain the lifestyle changes అండి. ఫస్ట్ హార్మోనల్ రెగ్యులేషన్ అనేది డెఫినెట్గా లైఫ్ స్టైల్ చేంజెస్తోనే బిగిన్ అవ్వాలి. అంటే ఈవెన్ నేను చెప్తా ఉంటాను, చాలా మంది టీనేజ్ గర్ల్స్ అంటే అసలు ఫర్టిలిటీ బూమప్ ఎక్కడి నుంచి అవుతోంది? So young girls, young boys వీళ్ళందరూ కూడా lifestyle changes, exercise, moderate exercise, dietary habits అండి. ఫస్ట్ ముఖ్యంగా హ్యాబిట్స్ ఖచ్చితంగా మనము చిన్నప్పటి నుంచే యంగ్ టీనేజ్ గర్ల్స్ కి వీళ్ళకి అందరికీ కూడా ముఖ్యంగా ఆ తినే పదార్థాలు ఎస్పెషల్లీ ఈ అవుట్ సైడ్ ఫుడ్ కానీ ఫ్రైడ్ ఫుడ్స్, బేకరీ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేసుకోవటం అనేది మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి చెప్పాలి. ఇంకా ఇన్ఫర్టైల్ కపుల్స్ కనుక అయితే మనం కౌన్సిలింగ్ ఇచ్చుకున్నట్టయితే డెఫినెట్ గా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వెయిట్ తగ్గమని, స్మోకింగ్, ఆల్కహాల్ చేసే వాళ్ళకి డెఫినెట్ గా అవి ఎట్లాంటి ఎఫెక్ట్స్ చూపిస్తాయి ఎగ్ మీద, స్పర్మ్ మీద అని కానీ ఎక్స్ప్లెయిన్ చేసి అవన్నీ కూడా అవాయిడ్ చేసుకోవాల్సిన అవసరం డెఫినెట్ గా ఉంటుందండి.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, భువనేశ్వరి నూజివీడు నుంచి. భువనేశ్వర్ గారు మాట్లాడండి.
Hello madam.
హలో, నమస్కారం భువనేశ్వరి గారు, నేను డాక్టర్ ప్రత్యూష. చెప్పండి భువనేశ్వరి గారు.
మేడం, మాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది మేడం.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అమ్మా చెప్పండి అమ్మా.
నా పేరు భువనేశ్వరి మేడం. Hello madam.
చెప్పండి, సమస్య చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
చెప్పండి అమ్మా, వినిపిస్తుంది, చెప్పండి.
మాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది మేడం. మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది మేడం, ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వట్లేదు. హాస్పిటల్. హలో మేడం.
క్లియర్ గా లేదండి, మీరు if you can.
Okay, marriage అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వలేదు. సో ప్రెసెంట్ ఏం చేయాలని అడుగుతున్నారు.
మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది, ప్రెగ్నెన్సీ రాలేదు అంటే కనుక ఫస్ట్ వీళ్ళు ఫర్టైల్ అంటే ఫర్టిలిటీ అసెస్మెంట్ చేయించుకున్నారా లేదా, ఫర్టైల్ విండో అనే ఒక పీరియడ్ ఉంటుంది, ఆ టైంలో వీళ్ళిద్దరు ట్రై చేస్తున్నారా లేదా అనేది ఫస్ట్ ముఖ్యంగా మనము అడగాల్సిన అవసరం ఉందండి. అండ్ నేను చెప్పినట్టుగా ఫస్ట్ ఫర్టిలిటీ అసెస్మెంట్, మరి ఆడవాళ్ళల్లో మరి తిన ఒవేరియన్ రిజర్వ్ ఏజ్ ఏంటి? భువనేశ్వరి గారు మీ ఏజ్ ఎంతండి?
మీ వాయిస్ వినిపించట్లేదు మేడం డాక్టర్ గారికి.
ఏంటండి?
మీ వయసు ఎంతమ్మా?
మీ వాయిస్ మా నా వయసు twenty five madam.
Twenty five.
Twenty five years. ఇప్పటి వరకు ఎవరి దగ్గర కన్నా ఫర్టిలిటీ కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళి మరి మీ ఒవేరియన్ రిజర్వ్ ఎలా ఉంది, మీ హస్బెండ్ ఏమన్నా చూయించుకున్నారమ్మా?
ఉందని చెప్తున్నారు మేడం హస్బెండ్కి. ఐయుఐ బెటర్ అంటారా, ఐవీఎఫ్ బెటర్ అంటారా మేడం?
చూయించుకోలేదమ్మా?
మేడం
చూయించుకోలేదమ్మా? భువనేశ్వరి గారు మీరు ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ ఉన్నారమ్మా మీరు ఇప్పటి వరకు ఎప్పుడన్నా కూడా?
నాకు మీ వాయిస్ వినిపించట్లేదు మేడం.
భువనేశ్వరి గారు, are you aware of fertile period అండి? అంటే ఏ టైం ఒక భార్య భర్త కలవాలి అన్న అన్నది మీకు తెలుసా అమ్మా?
ఏం మేడం అంటే?
భువనేశ్వర్ గారు, మీరు డైరెక్ట్గా కాల్లో మాట్లాడండి.
ఏ టైంలో? సో ముఖ్యంగా భువనేశ్వరి గారు మీ వాయిస్ క్లియర్ లేదండి. సో నేను చెప్పాల్సింది ఏంటంటేనండి, మీ ఏజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే you are in the reproductive age group correct గా ఉన్నారు. మరి మీరు ఈ ఏజ్ లో ఫోర్ ఇయర్స్ అయినా కూడా మీకు పెళ్ళి అయ్యి ఫోర్ ఇయర్స్ అయినా మరి ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే మీరు ఆ ఫర్టైల్ విండో ఆ టైంలో మీరు కలుస్తున్నారా లేదా, ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి మీరు కలుస్తున్నారా లేదా అని ఫస్ట్ పాయింట్ ముఖ్యంగా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీకు ఫర్టైల్ విండో అంటే ఏంటో తెలియదు అంటే ఏ టైంలో మీకు ఓవ్యులేషన్ అవుతుంది అని మీకు కరెక్ట్గా అక్యురేట్గా లేకపోతే మీరు ఇమీడియట్గా వెళ్ళి ఒక ఫర్టిలిటీ కన్సల్టెంట్ని కనుక కలవగలిగితే ఫాలిక్యులర్ స్టడీ అంటాం, which is the most accurate method to diagnosis the ovulation. వాళ్ళు చెప్తారమ్మా ఈ టైంలో మీ ఫాలికల్ పెరుగుతుంది, ఈ టైంలో మీకు ఫాలికల్ రప్చర్ అవుతుంది, ఈ టైంలో మీరు కలవండి. కానీ దీనికన్నా ముందుగా మీ హస్బెండ్ని కానీ మిమ్మల్ని కానీ ఎవాల్యుయేట్ చేస్తారు. మీ మరి మీ యూట్రస్ బాగుందా లేదా, మీ ఒవేరియన్ రిజర్వ్ అడిక్వేట్ గా ఉందా, మనం స్టెప్ బై స్టెప్ వెళ్ళేటట్టుగా మరి మీ హస్బెండ్ కూడా సీమెన్ పారామీటర్స్ బాగున్నాయా లేదా అని చూసుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా ఉత్తమమైన ఆప్షన్. ఎందుకంటే పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది, married life long married life లాగే అవుతుంది, ఏజ్ కూడా పైబడుతుంది కాబట్టి చక్కగా మీరు ఎవాల్యుయేట్ చేసుకొని ముందుకెళ్తే మేలు.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు, దీపిక మిర్యాలగూడ నుంచి. దీపిక గారు మాట్లాడండి.
Hello madam.
Deepika గారు చెప్పండి అమ్మా.
మాట్లాడండి, డాక్టర్ గారు వింటున్నారు.
నమస్తే.
మేడం, ప్రెగ్నెన్సీ ఇప్పుడు నెల మీద ఇరవై రోజులు అయింది, రావట్లేదు. మళ్ళీ చూసుకుంటే ప్రెగ్నెన్సీ అని తేలుతలేదు, కన్ఫామ్ కావట్లేదు.
హలో.
అమ్మా దీపిక గారు, పెళ్ళై ఎన్ని ఏళ్ళు అవుతోంది మీకు? మీకు పెళ్ళై ఎన్ని అవుతోంది? దీపిక గారు వినపడుతుందండి నేను మాట్లాడేది? హలో.
Hello madam.
Hello, పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
మీరు దీపిక గారు డైరెక్ట్గా కాల్లో మాట్లాడండి. మీరు డైరెక్ట్గా కాల్లో మాట్లాడండి. టీవీ మ్యూట్లో పెట్టి డైరెక్ట్గా కాల్లో మాట్లాడండి.
మేడం, ఇప్పుడు నాకు తొమ్మిదో తారీఖు వచ్చేది, రాలేదు ఇప్పటికి.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
దాని పేరు చూసుకుంటారుగా మేడం, ప్రెగ్నెన్సా కాదా అని.
అవును, ప్రెగ్నెన్సీ. అవును అవును.
దీపిక గారు, మీ పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
Hello madam.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు పెళ్ళై?
Six months madam.
ఆరు నెలలు. ఓకే
అమ్మ పెళ్ళై ఆరు నెలలు అవుతుంది, మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు, కానీ మరి ప్రెగ్నెన్సీ టెస్ట్ నెల నెల పైబడింది కానీ ప్రెగ్నెన్సీ రాలేదు అంటున్నారు. మరి అసలు ఫస్ట్ ప్రెగ్నెన్సీ రావటానికి మీరు ఆ టైంలో కలుస్తున్నారా, ఆ ఆ అండం అనేది పగిలినప్పుడే కలుస్తున్నారా లేదా అనేది ముఖ్యంగా చూసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. దానికి గాను మీరు ఓవ్యులేషన్ పీరియడ్ అంటే పీరియడ్స్ ఒకవేళ రెగ్యులర్ గా అయి ఉంటే ఓవ్యులేషన్ టైం అంటాము, ఫర్టైల్ పీరియడ్ అంటాము. ఆ టైంలోనే మీరు కలుస్తున్నారా లేదా చూసుకోవాలమ్మా. చూసుకొని దాని తర్వాత ముందాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రెగ్నెన్సీ నెగిటివ్ వచ్చింది అంటే మీరు ఆ టైంలో కలిసన్నా ఉండరు, ఉండి ఉండరు. మరి ఫర్టిలిటీ అసెస్మెంట్ ఎవాల్యుయేషన్ అయ్యిందా లేదా అనే దానికి ఒకసారి స్త్రీల వైద్య నిపుణుల దగ్గరికి వెళ్ళి కలిసి మీరు అన్ని కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది దీపిక గారు.
okay, thank you doctor. సంతానలేమి సమస్యల గురించి, వాటికి కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే ప్రెజెంట్ అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ గురించి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది ఇవాల్టి ప్రైమ్ హెల్త్. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime nine.